ఎక్కడో వినపడుతుందండి. పిలుద్దాం ఇది వేసేసాక అనుకుంటున్నాను, వచ్చేసాడండి. చూసారా?
ఏంటివి ఇవి ఇంతకీ?
ఊరికేనమ్మా 2 కాయలు ఉన్నది టిఫిన్కి మళ్ళీ ఎందుకు 35 రూపాయలు అనేసండి.
ఏంది ఇవి బజ్జీలా అంటున్నా.
అరటికాయ బజ్జీలు.
అరటికాయ బజ్జీలా? అప్పుడే వేసేసినావా? ఇంకా పిండి మిగలలేదా?
ఏమి కొన్నావు ఏమి కొన్నావు షర్ట్లు? అమ్మకు ఒక్క షర్టు తీసుకో అంటే నాకు ఆయన 500 వేసాడు.
ఇది పాత షర్టే ఇది.
చా
నిజం, టీ షర్ట్ ఇది. నేను కర్నూలుకి వేసుకొని రాలేదా? ఏదో నీకు అన్ని కొత్తగా కనిపిస్తున్నాయి.
యాక్షన్
ఓ అబ్బో, కూరగాయలు మామూలుగా లేవుగా.
నీకు మళ్ళీ ఉన్నాయి లేత లేతగా. చిక్కుడుకి వాళ్ళు కూర కేకేసి ఇచ్చారు ఈసారి.
మ్మ్.
అసలు పరిచయమైన ముసలోళ్ళు కాదు, వేరే వాళ్ళు.
మ్మ్. పొద్దు పొద్దున్నే పచ్చి కూరగాయలు తిను, చాలా మంచిది ఆరోగ్యానికి.
నువ్వు తినమ్మా, నాకు వయసు అయిపోయింది, నువ్వు తిను. వెళ్ళి కూర్చో.
లైటింగ్ ఏంది బాగా అంటుంది ఈరోజు ఇంట్లో?
మనం మంచి ఉద్దేశం చేస్తే మంచిగా అంతే అయికూడదు. లైట్ కనిపించట్లేదు.
అంటే మొన్నటి వరకు ఈ అడ్డుగా ఉన్నాయి కాబట్టి లైట్ సరిగ్గా పడలేదు.
అది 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 చాలా
పొద్దు పొద్దున్నే నూనె ఐటమ్లు తినిపిస్తుంది నాతో.
చా నువ్వు ఏజ్ కుర్రోడు, మరి ముసలోడు ఏం కాదు, తినొచ్చు. నేనంటే తినకూడదు కానీ
ఎలా జరిగింది జర్నీ?
అది బాగా బాగా వాడేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు అన్ని క్లాస్ పీకారు ఆవిడ.
ఉమ్,
కూతురమ్మ ఇలా అయితే ఎలాగమ్మా వద్దు, మర్చిపోయిన సాయిస్ వచ్చాక ఫోన్ చేయమన్నారమ్మా.
ఉమ్,
ఫోన్ చేయి, ఏదో చెబుతారంట.
ఉమ్, ఉమ్,
మీరు ఎన్నిసార్లు చెప్పినా మనకు సిగ్గున్నదా?
ఉమ్,
ఆవిడ తిండికి వేస్తా అంటే మనకి ఏమైనా సిగ్గున్నదా మా పెట్టడానికి?
ఉమ్,
ఇప్పుడు ఆవిడే బ్రెయిన్తో ఆలోచించంట, ఏదో షాపు అని పెట్టారంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాకు హ్యాండ్ బ్యాగ్ ఒకటంట, ఇంకేయో పంపుతున్నారు.
నీ అదృష్టం కలిసి వచ్చింది కనకం.
ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి, మన షాప్కి వెళ్ళాలి.
ఉమ్, ఎంత బాగా నవ్వినావు కనకం అసలు హ్యాండ్ బ్యాగ్ అనగానే.
ఆడు అంటున్నాడు, అంత అలా సిరిగిపోయిన హ్యాండ్ బ్యాగ్ సిగ్గు ఉండాలి నీకు అని అన్నాడు వాడే రాజు.
ఎవడాడు? ఉమ్,
అంటే నాకు డబ్బులు లేవమ్మా, నేను కొనుక్కుని ఇదైనా ఎవరో నాకు పంపారు అన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వాడు కూడా లేవుకోయిపోయిందని నేను మీకు నేను హ్యాండ్ బ్యాగ్ పంపాను చూడండి అంటున్నాడు.
ఉమ్, ఉమ్.
మీకు ఎందుకు అలా అశ్రద్ధ చేస్తున్నారంటే ఆడు మర్చిపోతున్నాడు, నేను మర్చిపోతున్నానమ్మా.
నీ సిలిండర్ కొత్తగా ఉంది కనకం. కొత్తగా ఉంది నీ సిలిండర్, డిఫరెంట్గా మోడల్గా.
మోల్డ్ నీకు మళ్ళీ వయసు 30 అయిపోయినా 25
పాలు తెచ్చినావు ఈరోజు? దేనికని?
తాగటానికి అన్నీ ఆరాలు అసలు సిరాకు వచ్చేస్తుంది నాకు.
ఓకే, మిల్కీ గర్ల్ అయిపోతున్నావు అయితే నువ్వు.
మరే
ఇదేంది చపాతీలు తినలేదా?
తినలేదు
ఎప్పుడు, నిన్నటియా మొన్నటియా?
నేను. ఒక్క అరటికాయ బజ్జీ చేస్తానండి బాబు.
ఎటెటు పోయినావు కర్నూలులో?
ఎక్కడెక్కడ అక్కడక్కడే తిప్పారు. ఇద్దరు పిల్లలతో పెళ్లి చేశారు, ఇద్దరు మొగుడితోటి, ముసలోడితోటి, ఇంకో చెంకినీవుడు ఉన్నాడు పెద్ద చెత్తముదురు ఆడితోటి.
పొలాల్లో పోయినావా? ఉమ్, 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 ఉమ్. ఇద్దరితో పెళ్లి చేసిండ్రు.
ఫస్ట్ లవరు వీడు పాతోడు, 10 సంవత్సరాల నుంచి లవరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఉన్నవాడిని చేసుకుంటే ఈ లవర్ కూడా పెట్టొచ్చని నేను దొంగ పెళ్లి చేసుకుంటా.
ఉమ్, ఉమ్,
ఆడికి అర్థమైపోతుంది ఫస్ట్ నైట్ రోజును.
ఉమ్,
ఫస్ట్ నైట్ లేదు ఏమీ లేదు అని పారిపోతాడు.
ఉమ్,
అప్పుడు నేను శివ దగ్గరికి వస్తాను.
ఉమ్.
శివ అంటే నువ్వు మోసం చేస్తే నేను 3 ఎకరాలు అమ్మేసుకుని సత్తాగిలితే ఆడు కాపాడాడు.
ఇప్పుడు నేను నీకు ఇద్దరు మొగుళ్ళు.
వీడియోలో మరి అంతే కదా! ఇద్దరు మొగుళ్ళే కదా వీడియోలో ఇప్పుడు.
అందుకే ఇలా చూసాను, అర్థం చేసుకో.
అవును అని అర్థం అంతే కదా! అంతేనా?
కాదు అని అర్థం. వాళ్ళు మొగుళ్ళంటే యూట్యూబ్ అది యాక్షన్.
నువ్వు మాత్రం నువ్వు అసలు
ఇంకా రేపు నుంచి అలాంటివి ఏం చేయను అసలు.
నువ్వు మాత్రం గ్రేట్ కనకం అసలు.
మరే చాలా గ్రేట్,
ఏది పడితే అది చేస్తా ఉంటావు చూడు అసలు సూపర్ నువ్వు అసలు కేక.
చాలా బాగున్నది. ఎంత బాగున్నది అని కామెంట్లు పెడుతున్నారు.
హ్మ్.
రియల్ కాదు, ఫస్టే వదిలేను చిన్న వీడియో, ఇది యాక్షన్ అండి నిజం కాదు అన్నాను.
హ్మ్. హ్మ్.
కానీ తెలియని వాళ్ళు చూడని వాళ్ళు పెట్టేస్తున్నారు.
హ్మ్.
తర్వాత మళ్ళీ వీడియో, ఇప్పుడు ఈవిడ కూడా ఇంకో వీడియో వదలమంటున్నారు, లైవ్లో చెప్పమంటున్నారు.
హ్మ్. హ్మ్.
బుజ్జమ్మ కూడా, బెంగళూరు బుజ్జమ్మ. కూర్చో.
ఎన్ని గంటలకు వచ్చినావు?
5ంటికి.
మొన్న పోయినావు, నిన్న ఈరోజు 5ంటికి వచ్చినావు.
మొన్న నైట్ వెళ్ళా 5ంటికి.
చాలా ఓపిక ఎక్కువ నీకు అసలు.
ఎందుకు నిద్ర లేక నీకు వెళ్ళను అసలు. 1000 1000 అంట. మనిషికి 2000 ఇచ్చేవాళ్ళు చెరుకు 1000 వేసి 2000 ఇచ్చారు, అర్థమైందా?
హ్మ్.
ఇంక అసలు నేను వెళ్ళను. ఆవిడ అంటున్నారు ముందు అర్జెంటుగా ఇంకో ఛానల్ క్రియేట్ చేసేయమనండి, దాంట్లో చేసుకోండి మీరు అంటున్నారు.
హ్మ్. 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 ఎస్ఆర్‌కే కనకం చేయమను మరి.
ఎస్ఆర్కే కాబట్టి మాట్లాడతారంటే ఆవిడకి ఒకసారి ఫోన్ చేయి, నువ్వు తినేసాక.
హ్మ్.
తొళ్ళేమో ఒరిసిపోయినాయి, ఓ నడవలేక హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ ఏమో మూసేసారు.
హ్మ్.
ప్యాంట్ షాప్కి వెళ్తే పాపం ఇచ్చాడు, రాసుకున్న ఆయింట్మెంట్ తగ్గింది.
హ్మ్.
ఇంకా నడక మీకు ఫ్యాంట్లు పనిచేయండి, ఇంకా మీకు గాలి ఎల్లకే అవి, అంతేకాని జబ్బు కాదండి ఇది అని చెప్పాడు.
హ్మ్. పాలు నువ్వు తాగు.
నేను ఎలాగ తాగుతాను? అయ్యో
చక్కెర వేసుకోకుండా తాగు.
నీకు కూడా చక్కెర వేయలేదు.
నాకు చక్కెర ఎయ్యి.
నాటుకుని చెప్తున్నాడు, నాటుకుని నువ్వు, నేను వేయలేదు.
నాకేయి కనకం.
నీకు ఎందుకమ్మా?
మరి చక్కెర నేను తాగొచ్చు, నువ్వు తాగకూడదు. నువ్వు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి.
అబ్బా
వాళ్ళే కోసిచ్చారా? నువ్వు కోసుకున్నావా అయ్యి?
వాళ్ళే అమ్ముతాకి బస్తాలు ఫిలప్ చేస్తున్నారు.
మరి బీరకాయలు, పొట్లకాయలు?
అవి లేవు ఆ తోటలోకి వెళ్ళలేదు నేను, మీ తోటలోకి వెళ్ళా.
హుహు.
చిక్కుడుకాయలు మాత్రం ఒక ఆయన నేను అడిగాను, అమ్మ నేను కొయ్యలేను కోసుకుంటే ఒప్పుకుంటే అన్నాడు.
హ్మ్. ఆ!
అంటే కోసుకుంటే ఎవరందరూ వీడియో చేసి దొంగ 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 అంటే మొదలెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే అంతే. ఆ లైట్ తీసి లైట్ ఉండక లైట్ ఎందుకు వేస్తున్నావు? ఇప్పుడు నేను ఎక్కడ కూర్చోను?
ఇక్కడ కూర్చో.
వెనక అదమ్మా తిన్నైనా ఏంది ఏం చేస్తావు కానీ.
పాలు తాగుతున్నా.
గేదియా
గేదెయే.
బర్రియా?
నువ్వు దేనికి తీసుకొచ్చినావు? గేదె తెచ్చినావా? బర్రె తెచ్చినావా?
నాకు రివర్స్ వీడంటే సాహిత్తు బంగారులో తల్లి కొడుకులు ఎంత ఆనందంగా ఉంటున్నారు నిజంగా.
హ్మ్. హ్మ్.
మీలో కూడా కళ వచ్చింది, సంతోషం.
హ్మ్.
అలా ఇద్దరు చేసుకుంటే ఒకళ్ళు వద్దు.
హ్మ్.
అసలు మీరు వెళ్ళకుండా నాకు బాధగా ఉన్నది. రెండింటికి కూడా మీకు భోజనం పెట్టలేదు.
హ్మ్.
నాకు నీరసం నీరసం అంటున్నారు లైవ్లోని.
హ్మ్. హ్మ్.
చాలా వలగరగా మాట్లాడుతున్నారంటే నేను ముందు నడుతుంటే షార్ట్ వేసుకొచ్చింది ఇప్పుడు చూడండి, ఆడితో లేచిపోయి వచ్చింది, తోటలోకి వెళ్ళి షార్ట్ వేసుకొచ్చింది అంటున్నారు. నాకు వినిపించట్లేదు, మరి మీకు వినిపించట్లేదు, మాకు అందరికీ వినపడుతున్నాయండి, అవి కూడా అడగండి అన్నారు.
హ్మ్. హ్మ్.
సరేనండి, డబ్బులు ఇచ్చేసారండి, ఇచ్చేసారండి అన్న.
హ్మ్.
కట్టి ఇంకోసారి.
ఏం ప్రాబ్లమ్స్ వచ్చినాయి కనకం నీకు?
అయితే బెంగళూరు వస్తే మా అమ్మ వాళ్ళకి ఇంకొకటి చూపెడుతున్నాను, ఇంత బాగా మారిపోయింది ఈవిడ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను ఇంటికి రప్పిస్తాను, కొన్నాళ్ళు టైం పడుతుంది, అందుకు మీరు ఆ బుజ్జమ్మ వచ్చి ఇచ్చిన ఇంటికి వెళ్ళినప్పుడు మీరు పిలవండి, నేను సాయితోటి మీతో మాట్లాడతాను.
హ్మ్. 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 హ్మ్.
అలాగేనమ్మా అన్నాను.
హ్మ్.
అయితే వీడియోలు కానీ నా ఫేస్ కానీ ఏం మీరు పడకూడదు అన్నారు.
హ్మ్.
అలా ఎందుకు తీస్తామండి మీరు మేము అంటే, కాదమ్మా చెబుతున్నాను అన్నారు.
హ్మ్.
ఆ బెంగళూరు ఆవిడ కూడా అలాగే చెప్పారు, మీరు ఎన్ని డ్యాన్సులు వేసుకోండి, ఏం తినండి, అన్నీ చూపించుకోండి పర్వాలేదు, నన్ను మాత్రం చూపించొద్దు అన్నారండి ఆవిడ కూడా.
హ్మ్. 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 హ్మ్.
అలాగేనండి. కలపాలి లేదా
ఎన్ని గంటలకు దిగినావు?
5ంటికని చెప్పా, అక్కడ 1 గంటకి ఎప్పుడో ఎక్కాం.
నిద్ర నువ్వు 5 గంటలకు దిగి అసలు నిద్రపోలేదు, ఏం లేదు. ఇంత పొద్దున్న ఎట్లా లేచినావు?
లేకలేదు, పడుకుని ఇప్పుడే లేసా. అవన్నీ ఛార్జింగ్ మర్చిపోయింది, నీ చేతే కదా చేయించాను నేను.
హుహు. నాకు పొద్దున్నే నువ్వు ఫోన్ చేసినావుగా అంత పొద్దున్నే.
కాదమ్మా, అప్పుడే వేయించాను కానీ ఛార్జింగ్ నీ చేతే కదా వేయించాను ఫోన్పేలోని.
హ్మ్. అవును. అవును.
మరి నెలాకి రాకుండా ఎలా అయిపోయింది? ఇప్పుడు అడగమని చెబుతున్నారు ఆవిడ. ఎవరో కదండి, షాప్ వాడు కదండి బాబు, మర్చిపోయిన సాహిత్యం వచ్చాడు, వచ్చాక అడుగుతానండి అన్న.
షాపోడే చేసింది రీచార్జు.
నువ్వు కదా, నువ్వని చెప్పి మరి ఎందుకు వాడు దొంగేది ఉంటావా?
నేను కాదు. నేనెందుకు చేసా? షాపోడు ఆ రోజు చేస్తంటే కనకం నెట్ సరిపోదు అని అన్నాగా నేను. అంటే సరేనండి ఇది వేసుకోండి నెట్ సరిపోయిద్ది అని అన్నాడుగా మనకి. అతనే వేసిండు. నేనెందుకు వేసా రీచార్జ్?
మరి అదేంటి, మరి ఎందుకు అయిపోయింది? ఎలా కదా డేటు
మనం ఏ డేట్కి వేయించినామో ఆ డేట్కే అయిపోయిద్ది.
కాదు, అవ్వలేదు చూడు, ఆవిడ కూడా అంటున్నారు.
హ్మ్.
మరి అడిగితే మొన్నే కదా అన్నారు.
అంత తొందరగా ఎందుకు అయిపోయింది?
ఏమో మరి అయిపోయింది అలా.
నువ్వు నేను ఒకేసారి చేయించుకున్నాం.
మరి నీది అవ్వలేదు, నాది ఎందుకు అయిపోయింది?
నాది అవ్వలేదే మరి.
మరి అదేనమ్మా
ఎన్ని రోజులు తీసిండో చూద్దాం.
చూడు ఒకసారి చెప్తాను సంగతి.
మనం నెల తెప్పించినాం.
ఇక్కడే
హ్మ్.
నువ్వే కదా చూడెళ్తే.
మెసేజ్ ఉంటదిలే.
రోజు టీ పెట్టుకునేదాన్ని, ఈరోజు పాలు పెట్టుకున్నావు.
తాగాలనిపించింది, నీరసంగా ఉన్నది. అయితే రెండు రెండు అరటికాయలు ఉన్నాయండి, బాధపడిపోతున్నాయి. అందుకని ఒకటి చేశాను. మీరు రోజు పొద్దుటే బజ్జీలు ఏంటని మీరు అనుకోవచ్చు, వీడియో తీశాను కదా
ఆ!
అనుకోవచ్చు, ఒకటి బాధపడుతుంది అనేసి
హ్మ్. హ్మ్.
అలా చేశానండి అన్న.
హ్మ్.
నువ్వు ముసలోడు.
మరి ఇంకా ఊ అనక నువ్వు చెప్పిన దానికి ఇంకేం చెప్పాలి? ఆ! అవును. కరెక్టు. ఆ! సరే సరే అనేనా? ఇప్పుడు చలి పెడతంటే ఈ ఫ్యాన్ దేనికి కనకం?
వద్దా?
వద్దు. ఆపు.
నువ్వు పక్కనే చిచ్చుకట్టాయి.
నువ్వు వేయడం, నేను కట్టేయడం.
అమ్మయ్య, కళ్ళు తిరిగి కొద్దిగా ఏమి తినక.
అందుకే టైంకి తినాలి.
నువ్వు తినేసాక వాడికి ఫోన్ చేయి, ఏదో మాట్లాడతారంట.
ఓకే.
అది కూడా అడ్రస్ పెట్టు.
అవి దాగు చల్లారుతున్నాయి.
ఇంకా వేడిగా ఉన్నది. అమ్మా.